Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనున్న జై హనుమాన్ చిత్రంపై న్యాయవాది మామిడాల తిరుమల్ రావు నాంపల్లి క్రిమినల్ కోర్టులో కేసు దాఖలు చేశారు. ఈ మేరకు హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వివరాలను వెల్లడించారు. జై హనుమాన్ చిత్రం టీజర్లో హనుమంతుడిని కించపరిచే విధంగా దృశ్యాలు ఉన్నాయన్నారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పైన విడుదలైన టీజర్లో హనుమంతుని ముఖ చిత్రం బదులు నటుడు రిషబ్ శెట్టి ముఖం చూపించడాన్ని అభ్యంతరం వ్యక్తం చేశారు. భవిష్యత్ తరాలకు హనుమంతుడు అంటే ఎవరో అని గుర్తించలేని పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు.
తిరుమలరావు మామిడాల అడ్వకేట్ని and my colleague Arundhati Bandiki and another advocate is Bandiki Madhav advocates అండి. I practice in High Court of Telangana and other courts also. Mamidala అండి అడ్వకేట్ని అండ్ నా కొలీగ్ అరుంధతి గారు అండ్ మాధవ్ ఆల్సో. మేము ముగ్గురం అడ్వకేట్స్ని. We practice in High Court sir. ఇక్కడ the basic thing why did I come, ఎందుకు వచ్చానంటే ఇక్కడికి జై హనుమాన్ అనే మూవీ టీజర్ రిలీజ్ చేశారండి ఇన్ the month of అక్టోబర్లో. ఏది మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు, which is represented by their producers Naveen Yerneni, Yalamanchili Ravishankar and produced directed by Prashanth Varma, acted by Rishab Shetty, award winner actor. Sir, ఇదంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ చూసినట్టయితే ఈ పోస్టర్ చూడండి సార్. ఈ పోస్టర్లో చూసినట్టయితే రిషబ్ శెట్టిని ఒక మైటీ మంకీ కింగ్ లాగా చూపించారు సరే, విత్ మస్కులర్ బాడీ. కానీ ఇక్కడ చూసినట్టయితే ఆయన ఫేస్ మాత్రం హ్యూమన్ ఫేస్. అంటే ఇక్కడ ఏంటిది, హనుమాన్ అంటే మన భగవంతుడు హనుమాన్ని పూర్తిగా వ్యక్తీకరించి ఇక్కడ ఏంటంటే ఆయనని ఒక హ్యూమన్ లాగా చూపిస్తున్నారు ఫేస్కి వచ్చేసరికి. అంటే ఏంటిది ఇక్కడ క్లియర్గా చెప్పాలంటే ఈ మన రిషబ్ శెట్టిని ఫోకస్ ఎక్కువ చేసుకుంటూ హనుమంతుని తక్కువ చేసుకుంటూ ఆ యొక్క యాక్టర్, ఎందుకంటే ఆయన అవార్డు విన్నర్ యాక్టర్ కాబట్టి ఆయన ఎక్కువ ఫోకస్ చేసుకుంటూ చేశారు. కాబట్టి నేను క్రిమినల్ కోర్ట్స్ లోపల కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈ రోజు నేను నా వాంగ్మూలం ఇచ్చాను అక్కడ. అయితే ఇది ఒకటి ఇప్పుడు ఈ జరిగినందుకు రేపు టుమారో ఒక దేవుడు ఎట్లా ఉంటాడు అంటే హనుమంతుడు ఎట్లా ఉంటాడు అంటే నేను ప్రూవ్ చేసుకోవాల్సి సిచ్యువేషన్ వచ్చింది. అయితే నేనేం చేశాను, వేరే హనుమంతులని అంటే డిఫరెంట్ కంట్రీస్ నుంచి డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా ఆ పిక్చర్స్ తీసుకొచ్చాను. హనుమంతుణ్ణి వాల్మీకి రామాయణంలో కిష్కింద కాండలో చూపించబడ్డారు. అందులో అక్కడ ఒక మైటీ మంకీ కింగ్ అని చెప్తారు. కానీ ఇక్కడ పూర్తిగా వ్యక్తీకరించడం జరిగింది. ఇదే కానీ వీళ్ళని అను వీళ్ళని అప్రూవ్ చేసినట్టయితే, ఈ సినిమాని తీసినట్టయితే రేపు మనము మన పిల్లలకి, యంగ్ జనరేషన్ వాళ్లకు చెప్పాల్సి వస్తుంది హనుమంతుడు మంకీ. ఎందుకంటే వాళ్ళకి యంగ్ పీపుల్కి ఏమి తెలుస్తుంది? ఓ హను హనుమంతుడు అంటే ఒక మనిషి. అప్పుడు they contradict అస్. అంటే ఈ సిచ్యువేషన్ ఎట్లా వస్తుందంటే మనం మనము రేపు మన గాడ్ని మనం ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. అదే ఇది జరిగినట్టయితే రేపు టుమారో వినాయకుడిని కానివ్వండి, నరసింహస్వామిని, ప్రత్యంగిర మాతని, తర్వాత వీర వర- వరాహ మాతని, ఇవందరి దేవుళ్ళని కూడా రేపు వాళ్ళు వక్రీకరించవచ్చు. వాళ్ళు వాళ్ళు పైసలు రావడానికి కోసము, తర్వాత వాళ్ళ బిజినెస్ కోసము ఇట్లా ఇష్టం వచ్చినట్టు చూపించినట్టయితే అది తగదు, అది జరగదు, అది జరగనివ్వద్దు కూడా. కాబట్టి మీ కేసు వేశాము. ఆ కేసు ఈరోజు టేకప్ చేయడం జరిగింది. మేము మా వారెంట్స్ పేటెంట్ ఇచ్చాను నేను. కాబట్టి మీ ముందుకి అందరికీ తెలవాలి ఇది ఏంటంటే ఇట్లాంటివి ఇట్లా ఇట్లా తప్పుడు దేవుళ్ళని కానీ హిస్టరీని కానీ మన రామాయణాన్ని వక్రీకరించకూడదు. అండ్ నేను అడిగింది ఏంటంటే to punish them as per B N S. ఎవరెవరిని? మైత్రి మూవీ మేకర్స్ ఆ ఆ సంస్థని, తర్వాత ప్రొడ్యూసర్స్ని, ఆ ఇద్దరు ప్రొడ్యూసర్స్ని, ప్లస్ ప్రశాంత్ వర్మని and the Rishab Rishab Shetty also. ఇక్కడ ప్రశాంత్ వర్మ ఇంతకుముందు ఒక జై హను హనుమాన్ అని ఒక సినిమా తీశాడు. ఆ హనుమాన్ అనే సినిమా తీసినప్పుడు దాంట్లో క్లియర్గా చూపించారు ఏంటంటే ఈ యాక్టర్ తేజ సజ్జా బ్యాక్ సైడ్ హనుమంతుణ్ణి హనుమంతుణ్ణి ఇక్కడ కరెక్ట్గా మంకీ రూపకంగా చూశారు. మరి ఇప్పుడు ఏమైంది? ఎందుకు అట్లా చూపిస్తున్నారు? అది చాలా తప్పు. దానికోసం నేను ఈ అందరి ముందరకు వచ్చి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.